అందరికీ నమస్కారం. HamsaKathalu మీ అందరినీ అలరిస్తున్నాయని వచ్చే రెస్పాన్స్ బట్టి తెలుస్తుంది. స్ఫూర్తినిచ్చే ఈ కథల్ని మీరు ఒక్కళ్ళు విని ఊరుకోకుండా పది మందికి షేర్ చేయమని మనవి చేస్తాను. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు వచ్చిన ప్రతి వీడియో, తరచుగా మేము ఈ వీడియోస్ ఇస్తున్నాం, అందరికీ కూడా ఉపయుక్తంగా ఉంటున్నాయని అందరూ చెప్పడం చాలా ఆనందంగా ఉంది. ఇంకా ఇవాళ కథలోకి వెళితే, ఒక అనగనగా ఒక ఇరవై ఏళ్ళ యువకుడు ఉన్నాడు. వాడికి వాడి పేరు బంటి. చిన్న పల్లెటూరు, ఒక పేద కుటుంబం. వీడు పుట్టిన నాలుగైదేళ్ళకే తల్లి చనిపోయింది. ఆ తర్వాత ఇంకో నాలుగైదేళ్ళకి తండ్రి చనిపోయాడు. తర్వాత ఏకాకి అయిపోయాడు. అలాగే ఊర్లో ఏదో చిన్న చితగా పని చేసుకుంటూ ఒక పదేళ్ల కాలం గడిపాడు. అందరూ చేదరించుకునేవారే. తల్లి తండ్రి ఇద్దరు లేకపోయేసరికి అనాథ అనేసరికి అందరికీ లోకువే. ఆ కొంచెం వయసు వచ్చి ఇంకేదైనా చేసుకుందో, వాళ్ళ నాన్నకు ఒక చిన్న స్థలం ఉంది, అందులో ఒక చిన్న గుడిసె ఉంది. ఇది తప్పితే ఏం లేదు, ఏకాకి. అతనికి ఎవరు పెట్టేవాళ్ళు లేరు, ఏ చూసేవాళ్ళు లేరు. ఈ రకంగా ఉండేసరికి ఆ కొన్నాళ్ళకి అయ్యేసరికి వీడు ఒంటరిగా ఉన్నాడు. వీడు ఎవరికి వీడి తరపున ఎవరూ మాట్లాడని ఉద్దేశంతో వాళ్ళ నాన్నకు ఉన్నటువంటి ఆ కాస్త స్థలం ఆ కావాల్సిన బంధువులే, రాబంధువులు అంటాం కదా, అలాగా ఆ స్థలాన్ని కాస్త తన్నుకుపోయారు. వీడికి కోర్టుకి వెళ్ళడానికి లేదు, ఇంకోటికి లేదు. ఆ ఊరి పెద్దల దగ్గరికి వెళ్తే కూడా, అరే మీ నాన్న అప్పులతో చచ్చాడురా, నీకేముంది, ఈ స్థలం ఎప్పుడో వాళ్ళకి రాసేసాడని చెప్పేసి వాళ్ళు కూడా అవతల వాళ్ళ పక్షాన ఉన్నారు. దాంతో ఆ ఉన్న కాస్త స్థలము పొలము కూడా పోయింది. అందులో ఏదైనా మొక్కలేసి బతుకుదామన్నా లేకుండా పోయింది. అయ్యో ఇంత ఇలా ఉంది పరిస్థితి అని చెప్పేసి ఇక్కడ ఉంటే మనకు కనీసం అన్నం కూడా దొరకదని ఉద్దేశంతో ఆ బంటి ఏం చేశాడంటే ఆ పక్క ఊరు వెళ్ళాడు. పక్క ఊర్లో వెళ్ళి ఇలా పొలంలో కూలీలాగా పనిచేసుకుంటూ ఉండేవాడు. ఎక్కడైనా ఆ పొలంలో పనులు లేకపోతే ఆకలితో పస్తుండడమే వాడి పరిస్థితి. మంచినీళ్ళు తాగి ఆ రాత్రి గడపడమే. ఎక్కడికైనా దగ్గరికి వెళ్ళి పరిస్థితి, ఈ ఊరికి నువ్వు కొత్తడివి, నీకు పనిలో పెట్టుకుంటే నువ్వు ఏ వెతుకెళ్ళిపోతావో నాకు తెలియదు మాకు, అందుకే నీకు పని ఇవ్వమని చెప్పి నిర్మోహమాటంగా కనీసం లేదు. కనీసం అడుక్కుందామంటే అహంభావం, అహంకారం, అహం దెబ్బతినేది మాట, ఆత్మగౌరవం దెబ్బతినేది వాడికి. అహం ఒప్పుకునేది కాదు. నేను అడుక్కోవడం ఏంటి, కష్టపడి పనిచేసే శక్తి ఉంది. పోనీ అంతకి దిగించి ఏదైనా ఏదైనా పెట్టండి అమ్మా ఆకలిగా ఉందంటే, దున్నపోతులా ఉన్నావు, పని చేసుకోలేవా? పని చేసుకుందాని వెళ్తే ఎవడు పని ఇవ్వడు. నువ్వు తెలియదు, నువ్వు రేపు పొద్దున్న మా దగ్గర చేరి ఏ దొంగతనం చేసి వెళ్ళిపోతే నిన్ను ఎక్కడ పట్టుకుంటావు, నీకు ఒక ఊరు లేదు, ఒక పేరు లేదు, ఒక అడ్రస్ లేదు, ఒక నాన్న ఎవరు లేరు అని చెప్పి పని ఇవ్వకపోవడం. ఇలాగ చాలా ఎంత దరిద్రాన్ని అనుభవించాలో అంత అనుభవించాడు బంటి. బంటి కథ ఇలా ఉంటే వాడికి ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు కూడా ఏమీ దొరికేది కాదు. శోష వచ్చి పడిపోయేవాడు. పడిపోయినా ఎవడు పట్టించుకున్నాడు. ఇదేంటి నాకు ఎంత దురదృష్టమైన జాతకం, నేనేం చేయాలి, నేనేం తప్పు చేశాను. వాడికి ఎప్పుడు ఏం చేసినా కూడా వాళ్ళ అమ్మా నాన్న చెప్పినటువంటి చిన్నప్పటి నుంచి ఉన్నటువంటి ఒక నిజాయితీ, కష్టపడి పనిచేయాలి ఆ తత్వం మటుకు తప్పుడు పనులు ఏది చేయాలన్నా కూడా వాడి మనసు ఒప్పేది కాదు. తప్పుడు పనులు అంటే దొంగతనం, లేదా ఎవరితోనైనా మోసం మాటలు చేసి తీసుకెళ్ళడం, అలాంటివి ఏమి వచ్చేవి కాదు. సరే ఏం జరుగుతుందో తెలియనప్పుడు ఆ అలా పని చేసుకుంటుంటే ఒకరోజు చూసుకుంటే జేబులో పది రూపాయలు ఉన్నాయి. ఒక పాత దుప్పటి ఉంది, వేసుకున్న బట్టలు ఉన్నాయి. ఇక్కడ ఈ పల్లెటూరులో మనకి ఎవడెవరు, మనం నగరానికి వెళ్ళిపోదాం అని చెప్పేసి ఆలోచిస్తే వీడి వీడికి రైల్వే స్టేషన్కి వెళ్తే డబ్బులు అయిపోతే జేబులో ఉన్నది పది రూపాయలే. అప్పటికే రెండు రోజుల మీద ఆకలి ఆకలి ఆకలి. అన్నిటికన్నా చాలా మనం దేంతో యుద్ధం చేసినా చెప్పినా ఆకలిని గెలవలేము, మనం ఆకలిని జయించలేము. ఆకలి ఎప్పుడు మనతో పాటే ఉంటుంది, మనకి ఫ్రెండ్లా కనిపిస్తుంటుంది కానీ శత్రువులా ఏడిపిస్తూ ఉంటుంది ఆకలి. అంతకన్నా దరిద్రం. ఆ టైంకి కాస్త అన్నం తినపోతే ఎంత కోటీశ్వరుడికైనా సరే శోష వచ్చి పడిపోతాడు, శక్తి రాదు. అది అటువంటి అన్నం గురించి వాడు పోరాటం, ఆకలికో ఆకలితో పోరాటం, అన్నం కోసం పోరాటం, ఆ బ్రతుకే ఒక పోరాటం అయిపోయింది బంటిగాడిది. ఇలా ఉన్నప్పుడు నగరం వెళ్తా ఉన్నాడు. పది పదిహేను కిలోమీటర్ దూరంలో స్టేషన్ ఉందని చెప్తే అక్కడ నడు ఈ పల్లెటూరు నుంచి నడక పుచ్చుకున్నాడు. ఆ స్టేషన్కి వెళ్ళాడు. స్టేషన్కి వెళ్ళాక మరి టికెట్ కొనడానికి డబ్బులు లేవు, పది రూపాయలు కూడా లేకపోతే తినడానికి కూడా ఏముంటుంది జేబులో. ఒక పాత దుప్పటి ఒక సంచిలో వేసుకున్నాడు. ఊగిసలాడాడు, అంతర్గత సంఘర్షణ అనిపించాడు. టికెట్ కొనకుండా తెలుసు వాడికి, టికెట్ కొనకుండా రైలు ఎక్కితే ఎవరైనా పట్టుకుంటే జైల్లో వేస్తారు, నలుగురు ముందు అవమానం అవుతుంది. ఇలాంటి ఈ అంటే విలువలు వదలలేదు వాడి. వాడికి ఆకలి అవన్నీ ఉన్నా కూడా ఎంతటి విపత్కర పరిస్థితుల్లో కూడా వాడి విలువలు, వాళ్ళ అమ్మా నాన్న చెప్పిన నిజాయితీ అలాంటివి వదలలేదు. సరే ఇంకేం తప్పని పరిస్థితుల్లో ఎలాగోలా ఎక్కుదాం, నగరానికి వెళ్ళిపోదాం అనే ఒక నిర్ణయానికి వచ్చి ఆ మనసు ఒప్పుకోకపోయినా టికెట్ లేకుండానే రైలు ఎక్కాడు. అలా అటు ఇటు చూస్తున్నాడు, ఏమిటో ఏం తెలియదు, నెక్స్ట్ ఏమిటి, ఏం చేద్దాం ఏమీ తెలియదు. మొత్తం వాడికి అన్ని పరిస్థితులన్నీ శూన్యంగా కనపడుతున్నాయి, భవిష్యత్తు అంధకారంగా ఉంది, ఏం కనపడలే. సరే ఏమైతే అయింది, నగరానికి వెళ్తే ఏదైనా పని దొరకకపోతుందా అని చెప్పేసి వెళ్ళాడు. డైరెక్ట్గా ఆ నగరంలో దిగాడు. దిగిన ఒక్కసారి కళ్ళు జిగేలమన్నాయి. లోపల ఆకలి అలాగే ఉంది, మలమలలాడిపోతుంది, కడుపులో ఎలకలు తిరుగుతున్నాయి, ఏ క్షణమైనా స్పృహ తప్పి పడిపోయే పరిస్థితిలో ఉన్నాడు. సరే అక్కడ దిగిన తర్వాత వెళ్తుంటే రైలు అన్నీ చూస్తున్నాడు. మనకు కొత్త జీవితం స్టార్ట్ అవుతుంది, భవిష్యత్తు మనకి బాగుంటుందని ఒక ఆశాభావంతో, చిగురించిన ఆశతో బయలుదేరి అక్కడ దిగాడు మొత్తం మీద స్టేషన్లో. ఈ మధ్యలో వాడు అనుకున్నట్టుగా భయపడేట్టుగా రైల్వేలో ఎవరు కూడా టికెట్ మాస్టర్లు వాళ్ళు వచ్చి ఎవరు కూడా వీడిని పట్టుకోలేదు. Thanks God అనుకున్నాడు. దిగాడు. దిగిన తర్వాత ఎక్కడ తిరిగినా కొత్తవాడు, పాత బట్టలు, నలిగిపోయిన మాసిపోయిన బట్టలు, మనిషి చూస్తే సన్నగా డొక్కులా ఎండిపోయినాడు, తలకి నూనె లేదు, క్రాఫు లేదు, ఏం లేదు, సంస్కారం లేదు. చూస్తే పిచ్చివాళ్ళ లేదా అడుక్కు తినేవాళ్ళ, ఒక బిచ్చగాళ్ళ, ఇంకా మాట్లాడితే వీడు దొంగోడా అన్నటువంటి భావంలాగా చేతిలో ఒక చిరిగిన సంచి, దాంట్లో ఒక దుప్పటి, ఎక్కడ స్నానం చేసి ఎన్ని రోజులు ఏదో తెలియదు, అసలు ఏమీ లేదు. వాడి సంస్కారం చూడడానికంటే వాడు ఒక అసహ్యం కలుగుతుంది వాడిని చూస్తే కూడా. అలా ఉన్నాడు. మామూలుగా అంతా చేసి శుభ్రంగా మంచి బట్టలు వేసుకుంటే బాగుంటాడు, బాగా కనపడతాడు. ఇలా ఉండేసరికి డొక్కలు అలా ఎండిపోయాయి మనిషి, ఇంకా ఎన్నాళ్ళు పోతాడో తెలియదు. అలా తిరుగుతూ అందరినీ పని అడిగితే కూడా అందరూ చీదరించుకునేవారు తప్ప ఎవడు సాయం చేయలేదు. ఆ నగరం కూడా, నగరం ఏదో దారి చూపిస్తుంది అనుకుంటే ఇలా జరిగిందంటే చాలా బాధపడ్డాడు. అంటే బ్రతుకుండే చచ్చిపోయాడు ఒక రకంగా చెప్పాలి.
జీవించలేక చచ్చి బతికుండే వాడు చస్తూ బతికినట్టుగా అయిపోయింది. ఆ నగరం వచ్చాక ఇంకా దుర్భరం అయిపోయింది. ఆకలితో అలా రెండు మూడు రోజులు ఆ పై పంపుల దగ్గర ఏదో నీళ్లు తాగడం, ఎవరినైనా ఏదైనా అడిగినా అవతల పో అవతల పోని చేద చేదరింపులు, తిరస్కారాలు, ఇలా ఇలా తిరుగుతూ తిరుగుతూ ఇంకా అయిపోయింది మన జీవితం ఇంకా అని చెప్పేసి అంతిమంగా ఇలా ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఒక చోట ఒక కూరగాయల కొట్టు పక్కన కింద పడిపోయాడు, స్పృహ తప్పి పడిపోయాడు. ఆ కూరగాయల షాప్ తీసే ఒక కాకా ఉంటే ఆ కాకా చూస్తే ఎవడో కుర్రోడు, ఇరవై ఏళ్ళ కుర్రోడు ఎవడో పడిపోయినట్టుగా గ్రహించాడు. చుట్టుపక్కల పిలిచి ఈడెవడు, ఈ మున్సిపాలిటీకి చచ్చిపోతే మున్సిపాలిటీకి పడేయండి, లేదంటే ఏంటి చూడండి అని చెప్పేసి ఆ కాకా వచ్చి చూస్తే వీడు పడిపోయి ఉన్నాడు. చావలేదు, తాగేసి పడిపోయాడంటే తాగడానికి వాడి వాసన కూడా ఏమి రావట్లే. అయ్యో వీడెవడో పేదవాళ్ళు ఉన్నాడు పాపం, గతి లేక పడిపోయినట్టు ముఖం మీద నీళ్ళు కొట్టాడు. కొంచెం స్పృహలోకి వచ్చాడు. వచ్చిన తర్వాత ఎవరు ఏమిటి అనకుండా కాక ఆ కూరగాయల షాపు తెరుస్తూ వాడు షాపు తెరిచి వాడు తెచ్చుకున్న టిఫిన్ నాస్తా, ఆ టిఫిన్ తీసుకుని రెండు రొట్లు కాస్త సబ్జీ ఉంటే నాన్న ఇలా రా నువ్వులా అని చెప్పేసి ఆ రెండు రొట్లు వాడికి పెట్టాడు. అమ్మయ్య నాకు ప్రాణం నిలబడింది అని చెప్పి ఆ గబగబ గబ ఆత్రంగా రెండు రొట్లు తినేశాడు. తినేసిన తర్వాత కొంచెం కొంచెం శక్తి వచ్చింది. దాంతో ఆ కాకకి నమస్కారం పెట్టాడు ఇలా బేలగా. ఎవరు నువ్వు ఏంటంటే, నేను మాది పలానా పల్లెటూరు, నాకు ఎవరు లేరండి, నాకు పని కోసం నగరానికి వచ్చాను, ఇక్కడ కూడా పని ఎక్కడా దొరకలేదు, మూడు నాలుగు బట్టి నాకు ఏమీ తిని లేదండి, అందరూ అసహించుకునే వాళ్ళు చెప్తే ఆదరించే వాళ్ళు ఎవరు లేకపోయారు, మీరు దేవుళ్ళ కనబడి నాకు ఇలాగ రెండు రొట్లు పెట్టి నా ప్రాణం నిలబెట్టారు, మీకు జీవితాంతం రుణపడి ఉంటానని. ఆ కాకాకి జాలేసింది. కాకాకి జాలేసి సరే నీ పేరు ఏంటంటే బంటి అన్నాడు. సరే చూసేసరికి నిజాయితీగా కనపడ్డాడు, మన దగ్గర కూడా ఎత్తుకెళ్ళిపోవడానికి ఉంది ఈ కూరగాయలు తప్పితే అనుకుని ఒక పంచే రోజు నా కూరగాయలు సర్దడం, కూరగాయల షాప్ శుభ్రం చేయడం, ఇలాంటి పనులు చేస్తూ ఉండు కొన్నాళ్ళు, నేను కూడా నీకు ఉద్యోగం ఇచ్చి పని చేయించుకునే శక్తి సామర్థ్యం లేదు, ఈ కూరగాయలు కొట్టే నాకు నా కుటుంబానికి ఆధారం అని చెప్పి ఆ కాకా చెప్పాడు. పర్వాలేదు ఏంటంటే నీకు కొంచెం నేను తెచ్చుకుని అన్నం పెడతాను, నీ ఖర్చులకు ఒక పది రూపాయలు రోజుకి ఇస్తానంటే అప్పటికి అది మాదానందపడిపోయాడు. ఆ పది రూపాయలన్న మాట వాడికి మాదానందపడిపోయాడు. మీరు ఏ పని చెప్పినా చేస్తానండి, తిండి కూడా నేను నేను తెచ్చుకున్న దాంట్లో పెడతాను, నీకు ప్రత్యేకించి నీకు పెట్టేంత స్థితి నాకు ఇంకా రాలేదన్నాడు. సరే అప్పటికి ఆ చీకటిలో చిరు దివ్యలేక చిన్న కాంతి వాడి జీవితంలో కనపడింది. అమ్మయ్య నేను బతుకుతాను, బతకడానికి నాకు ఆసరా దొరికింది, ఆకలి మీద చేసిన యుద్ధంలో మొట్టమొదటిసారిగా నేను ఒకసారి నెగ్గాను, నాకు ప్రతిరోజు వెతుక్కోకలే, ఒక పూట దొరికినా రెండు రొట్లు దొరికినా నాకు చాలు అని అనుకున్నాడు అనమాట. ఆ తెలిసిన తర్వాత అక్కడి నుంచి నిజాయితీగా చూడడం చేయడం చేయడం ఒక నెల రోజులు చూసిన తర్వాత కాకా చెప్పాడు, నువ్వు కొంచెం స్థిమితపడ్డావు, అలాగే ఆ పది రూపాయలు చెప్పిన దాంతో ఒక సెకండ్ హ్యాండ్ బట్టలు ఏవో కొనుక్కున్నాడు, చూడడానికి కూడా బాగానే ఉన్నాడు. అయితే నీకు ప్రతిరోజు పది రూపాయలు ఇచ్చి నేను చూడలేను అనిపిస్తుంది నాకు, నా ఖర్చులు బాధ్యతలు పెరిగిపోయాయి, అప్పటికి నీకు ఏదో తోచిన సాయం చేశాను, అలాగే నేను నిన్ను వదిలేను, నువ్వు ఒక పని చేయి, అక్కడ ఆ రైల్వే స్టేషన్ ఉంది కదా మన దగ్గర, ఆ రైల్వే స్టేషన్లో నాకు తెలిసిన ఒక టీ బండి నడుపుకునేవాడు ఉంటాడు. ఆ టీ బండి నడుపుకునేవాడితో టీ స్టాల్ ఉంటుంది, వాడి దగ్గర పని చేస్తావాడు. ఏ పని అయినా చేస్తాను సార్ అయ్యగారు అన్నాడు. సే కాకాతో, కాకా నేను ఏ పని చేస్తానంటే రా అని చెప్పి వాడు పరిచయం చేసి ఒక రిఫరెన్స్ లాగా, కాకా ఏంటి ఇలా వచ్చావని అడుగుతాడు ఆ టీ స్టాల్ వాడు. వీడు మా కుర్రోడే, మాకు కావాల్సిన వాడు, మా దగ్గర వాడే, వీడికి నీ దాంట్లో ఏదైనా టీ కాచే పని ఏదైనా ఇవ్వచ్చు కదా అంటే, నేను దానికోసం ఇస్తున్నా కాక నిజాయితీ పరుడు ఎవరో ఉంటాడని చూస్తున్నాను, అయితే నువ్వు చెప్పింది బాగానే ఉంది, ఇస్తాను అంటే నువ్వు ఎంత ఇస్తావు మరి, కుర్రోడు కదా పది రూపాయలు ఇవ్వాలి కదా అంటే, నేను ఇస్తాను కాక యాభై రూపాయలు రోజు జీతం ఇస్తాను, నేను టిఫిను అన్నం కూడా నేనే పెడతాను, టీ కప్పులు కాయడం, అలాగే టీ కాయడం, టీ కప్పులు కడగడం ఇలాంటి పనులు పడి చేస్తాడు కదా, నువ్వే బాధ్యత దానికంటే అన్నీ చేస్తాడు, ఒళ్ళొంచుకోకుండా చేస్తాడు, అది అదే బాధ్యత, నేను నా దగ్గర వచ్చి పడుకుంటాడు, నా కొట్లోనే పడుకుంటాడు, మావాడని చెప్తున్నాను కదా అని ఆ కాకా చెప్పాడు. నీ సాయానికి అంటే నన్ను ఒక మనిషిగా నాకు ఒక దయ చూపించావు, రిఫరెన్స్ ఇచ్చావు, అలా ఆనందపడ్డాడు కాకా. అంటే నువ్వు చేయరా ఇక్కడ చేయరా అంటే అప్పటి నుంచి తెల్లారి ఆ రాత్రి ఆ టీ స్టాల్ అన్నీ ఆ నగరంలో రైలు అటు ఇటు ఉంటాయి కాబట్టి ప్లాట్ఫామ్ మీద ఎప్పుడు రద్దీగా ఉండేది. అక్కడ టీ కప్పులు కడగడం, టీ పెట్టడం, అందరికి వచ్చినటువంటి కస్టమర్స్కి ఇవ్వడం, చాలా నిజాయితీ అంటే నిజాయితీగా పనిచేయడంతో ఆ సేటు, ఆ షాప్ ఓనర్ కూడా చాలా ఆనందం వేశారు. టీ స్టాల్ ఓనర్కి ఎప్పటికప్పుడు యాభై రూపాయలు ఇచ్చాడు ఏంటి, ఆ తర్వాత ఏమో వాడికి అన్నం అది పెట్టడం ఇన్ని చేశాడు. ఈ రకంగా ఇంకొక మెట్టెక్కాడు, బ్రతుకు పోరాటంలో ఇంకో మెట్టు మెట్టెక్కాడు మన బంటి, మన హీరో. అమ్మయ్య అనుకున్నాడు. ఈసారి పదిహేను వందల రూపాయల ఆదాయం వచ్చింది వాడికి. చూడండి ఎలా ఉందో జీవితం. మన ఓపిక పట్టాలి కానీ అదేదో ఒక దారి చూపిస్తుంది. ఆ దారిలో నడవడానికి మనం నామోషి పడకూడదు, నామోషి పడకూడదు. అలాగా ఈ కూరగాయల షాపుల్లో తుడిచి సర్దినవాడు ఒక టీ స్టాల్లో కూర్చున్నాడు. కొన్నాళ్ళు అయ్యేసరికి వాడు అన్నాడు, నీకు చాలా భవిష్యత్తు ఉంది, నువ్వు చాలా బాగా మాట్లాడుతున్నావు, నిన్ను నేను ఇక్కడ నిన్ను చేసి ఈ డబ్బులు యాభై రూపాయల కన్నా రోజు నేను ఎక్కువ ఇవ్వలేను, నువ్వు గంటల గంటల పని చేస్తున్నావు, నాకే ఇబ్బందిగా ఉంది, ఇక్కడ ఇంకో కుర్రాన్ని పెడతానులే నీకు, ఇక్కడ ఇక్కడ నువ్వు ఒక పని చేయి, ఇక్కడ మాకు దగ్గర ఒక ఉడిపి హోటల్ ఉంది, ఆ ఓనర్ నాకు బాగా ఫ్రెండ్, అక్కడ పనిచేయదు కానీ నీలాంటి వాళ్ళ కోసం వాళ్ళు చూస్తున్నారు, వెయిటర్ జాబ్, వెయిటర్ అంటే తెలుసుగా, వచ్చిన వాళ్ళందరికీ టిఫిన్ సర్వ్ చేయడం, సర్వర్ అంటాం, వెయిటర్ అంటాం, అక్కడ నేను చెప్తాను, ఇన్నాళ్ళు బట్టి మా దగ్గర చేసేవు కదా, రెండేళ్ళు బట్టి అని చెప్పి అక్కడ తీసుకెళ్ళాడు. Thanks గాడ్, ఎవరో ఒకడు భగవంతుడు నాకు పంపుతున్నారు అనుకుని ఆ రకంగా అక్కడికి వెళ్ళాడు. అక్కడికి వెళ్తే వాడు ఐదు వేలు ఇస్తాను, ఇక్కడే నేను ఒక రూమ్ కూడా ఇస్తాను, ఇక్కడే పడుకోవచ్చు, నువ్వు ఇక్కడే చేసుకోవచ్చు, నీకు అవర్స్ కూడా పెద్ద ఎక్కువ పని చేయకలేదు, పొద్దున్న నాలుగు గంటలు సాయంత్రం నాలుగు గంటలు చేయి, రద్దీగా ఉన్న సమయంలో నీ హో హోటల్గా చూసుకో అని చెప్పాడు ఆ ఉడిపి హోటల్ ఓనర్. నీకు ఇక్కడే టిఫిన్ భోజనం చేయి, ఇందులో ఇబ్బంది లేదు మనకి అని చెప్పేసి నీకు ఐదు వేలు ఇస్తాను అంటే, ఇతనితో పాటు వచ్చిన టీ స్టాల్ ఓనర్ ఉన్నాడు కదా, ఐదు వేలు కాదు సేటు, ఆరు వేలు మా కుర్రోడు అని చెప్పాడు. చూడండి ఎలా తనకు తానుగా అవతల వాడికి ఒక అనాథ కుర్రాడు, మా కుర్రోడు ఇందాక కాకా చెప్పాడు, ఇప్పుడు ఈ టీ స్టాల్ ఓనర్ చెప్పాడు మా కుర్రోడు ఆరు వేలు చూసి చేయి అంటే, సరే నువ్వు చెప్తున్నాక ఆరు వేలు ఇస్తాను అన్నాడు. అక్కడి నుంచి ఆ ఉడిపి హోటల్లో అసలు కష్టం దాచుకోకుండా, ఒళ్ళు దాచుకోకుండా, నిజాయితీగా ఈ ఉడిపి హోటల్ ఓనరు వెళ్ళిపోయినా కూడా ఆ డబ్బంతా పైసలతో ఆయనకి ఇచ్చి ఆయన మనల్ని తీసుకున్నాడు. ఆరు వేలు ఆయన ఇచ్చేవాడు, ఒక రూమ్లో ఉండడానికి ఇచ్చాడు. అంటే జీవితంలో ఇంకో మెట్టు ఎక్కాడు. ఆకలిని ఎలా చేస్తూ వస్తున్నాడు చూద్దాం. ఆకలి మీద మనవాడి ఒక విజయం, బంటి యొక్క విజయంగా చెప్పాలి ఈ కథని. పరిస్థితుల మీద కదా, ఆకలి మీద యుద్ధం ఇది. అక్కడ అక్కడి నుంచి నిజాయితీ ఆయుధం, ఓపికే ఆయుధం, కష్టపడమే ఆయుధం వాడికి ఉన్న ఆయుధాలు అవి. ఎందుకంటే నానేవాళ్ళు లేరు, వెనకాల గాడ్ ఫాదర్స్ లేరు, అక్కడ చదువు సంధ్య లేదు, తనకి ఎవరూ లేరు. అటువంటి పరిస్థితుల్లో ఆ ఉడిపి హోటల్లో ఒక రెండేళ్ళు పనిచేశాడు. దాంతో ఆయన చూసి, నీకు వయసు వస్తుంది, ఇరవై ఐదేళ్ళు, నీకు పెళ్లి పేటాకులు ఉంటాయి, నీకు ఇది కాదులే, ఇంకో నీకు ఇంకో ఇంకో ఇస్తాను, నీకు కొంచెం పెట్టుబడి ఇస్తాను, ఒక హోటల్ పెట్టిస్తాను, నువ్వే చేసుకో, ఇద్దరు మనుషులకు పని చేయించు చేయించుకో నువ్వు, అది నీకు తెలిసింది, హోటల్ మేనేజ్మెంట్ అంతా తెలిసింది కదా, నీకు చేయాల్సింది అదే, నువ్వు నా కోసం ఇంత కష్టపడ్డావు అని చెప్పేసి వాడు ఒక చిన్న హోటల్, కాకా హోటల్ లాగా ఆ నగరంలో ఒక మారుమూల ఆ స్టేషన్ దగ్గరలో కూడా తీసిపెట్టాడు. వీడు దాంతో ఇంకా రాత్రి వాళ్ళు కట్టపెడితే ఒకటి దగ్గర పనిచేయండి ఇప్పటిదాకా, కాకా కూరగాయల కొట్టు కావచ్చు, ఆ రైల్వే స్టేషన్లో టీ స్టాల్ దగ్గర, అలాగే ఉడిపి హోటల్ కావచ్చు, ఇతను ఒకటి దగ్గర పనిచేశాడు. ఇప్పుడు తనకు తానుగా ఎదగడానికి ఒక దొరికింది చిన్న హోటల్ లాగా ఒక రేకుల షెడ్లో పెట్టినాడు. చాలా కష్టపడి పనిచేశాడు. ఇంకో ఇద్దరు కుర్రాళ్ళు, ఇలాంటి కుర్రాళ్ళకి పని ఇచ్చాడు. అక్కడి నుంచి వాడికి రోజుకి ఐదు వందలు అలా రావడంతో పదిహేను వేలు వచ్చింది మొట్టమొదటి నెల. ఆహా, కష్టంలో ఎంత ఉంటుందో ఆనందం. ప్రతి కస్టమర్ వీడు చూసి, వీడి తయారు చేసే టిఫిన్ చూసి చాలా ఆనందించి పది రూపాయలు ఎక్కువ ఇచ్చి వెళ్ళారు ఇంకా మారితే. అలా కొన్నాళ్ళకి వాడు ఒక లక్షాధికారి అయ్యాడు. వాడు ఏమి ఖర్చులు లేవు, వాడికి ఏమి లేవు, వాడి లోపల ఒక కసి ఉంది, తను తను గెలవాలి అనే కసి ఉంది, మనుషులు గెలవాలని ఉంది, సమాజానికి ఎక్కడ ఏం చేసినా తన ఊర్లో చూపించాలన్న ఆలోచనతో కొన్నాళ్ళకు ఒక ఇదంతా ఇలా వెళ్తుంటే వాళ్ళ దగ్గర పనిచేసే కుర్రోళ్ళకి, అరే బ్రదర్స్ మీరు చూసుకోండి, మా ఊరు వెళ్ళొస్తానని చెప్పి ఆ ఊరు వెళ్ళాడు. తన పొలాన్ని ఎవరైతే ముందైతే కబ్జా చేశారో వీడు అనాథని తెలిసి, వీడికి వెనకాల ఎవరు లేరని తెలిసి వాళ్ళ మీద ఇంకంతా తెలుసుకున్నాడు. నగర జీవితం చాలా నేర్పింది పాఠాలు, కష్టం చాలా నేర్పింది, ఆకలి చాలా నేర్పింది. ఆ పొలం నాది అని చెప్పి గ్రామాధికారి చేసిన మోసాన్ని చూసి ఒక అడ్వకేట్ దగ్గరికి వెళ్ళి దాని మీద పోరాడాడు. దాంతో అతని పొలం అంతా ఇవ్వాలి, ఇప్పటిదాకా అతను మోసం చేసినది ఇంత అమౌంట్ కూడా ఇవ్వాలని కోర్టు నుంచి వాళ్ళకి మంచి తీర్పు వచ్చింది. ఇది మా తల్లిదండ్రుల ఆశీర్వాదం, నా నిజాయితీ ప్రతిఫలం అని చెప్పి దానికి తోడు ఇంకో రెండు మూడు ఎకరాలు కొనుక్కున్న డబ్బులు ఉన్నాయి కదా, కొనుక్కుని ఇక్కడ ఇలా కాదు, ఇక్కడ కూరగాయల తోట వేద్దాం, ఇది నాకు ఎలాగ ఉపయోగపడుతుంది అనుకుని కూరగాయల తోట వేసాడు. అక్కడ నలుగురు మనుషులు పని చెప్పాడు. అక్కడి నుంచి దాని మీద మరి కాస్త ఆదాయం, నేను నలుగురు పని ఇచ్చాను, వాళ్ళని పూర్తిగా నమ్మాడు. మీరు నిజాయితీగా ఉండండి, మీరు జీవితంలో ఎంత ఎత్తుకైనా వెళ్ళొచ్చు అని చెప్పేసి ఆ నాలుగైదు ఎకరాలు అలా ఇంకో పది ఎకరాలు అలా విస్తీర్ణంగా చేసి అక్కడ తోటలు వేసాడు. మా పళ్ళ తోటలు, కూరగాయల తోటలు, ఆకుకూర తోటలు అన్నీ వేసి దాని మీద ఇన్కమ్ రావడం మొదలెట్టింది. ఇది ఇంతకుముందు పదుల్లోంచి వందలు, వందల్లోంచి వేలకైతే ఇప్పుడు వేలలోంచి లక్షల రూపాయలకు వచ్చే ఆదాయం వచ్చింది. ఆ తర్వాత పది మందికి నా ఊర్లో నాలాగా ఇంకోటి బతకూడదు, ఈ ఊరికి ఏదో చేయాలనే ఉద్దేశంతో బంటి ఆ ఊర్లో నాలా ఆకలితో అలమలా అల అలమలాడేవాడు ఉన్నాడు. నాకు నేను పడ్డ కష్టం ఇంకోటి పడకూడదు అనే ఉద్దేశంతో అక్కడ ఊర్లో ఎవరికి ఎటువంటి ఇబ్బంది వచ్చినా ఏ కుర్రాడికైనా నా దగ్గర పనిచేస్తావా, నీకేం క్వాలిఫికేషన్ అక్కర్లేదు, నువ్వు నిజాయితీగా ఉంటే చాలు, నీకు నువ్వు సంపాదించుకో, నాకు నువ్వేం చేయక్కర్లేదు అని చెప్పి అందరికీ ఆసరా అయ్యాడు, అందరికీ ఆదర్శం అయ్యాడు. ఇదంతటికీ కారణం ఏంటంటే వాడిలో జనించినటువంటి ఆకలి. ఆకలే వాడి గురువు, ఆకలే వాడి గురువు. ఆ ఆకలి చెప్పే పాఠాలే అతనికి ఇంత స్థితి తీసుకొచ్చేవాడు. ఆ తర్వాత బంటి ఆ ఊరు వాళ్ళకి కాదు చుట్టుపక్కల వాళ్ళందరూ చాలా ఆదర్శమయ్యాడు. చాలా రకాలుగా వ్యాపారాలు చేసి విజయవంతమైన లైఫ్ అనుభవించాడు. కానీ ఎప్పుడు కూడా తల్లిదండ్రులు చెప్పినటువంటి నిజాయితీ, అలాగే ఎదుటి వ్యక్తిలో నమ్మకం ఏది కోల్పోలేదు, ఏ అడ్డదారులు తొక్కలేదు, ఏ తప్పుడు పనులు చేయలేదు, ఇలా కూడా ఒక్క రూపాయి కూడా పెట్టుబడి లేదు. కానీ తర్వాత ఇదంతా చూసి ఈ ఊర్లో ఉన్నాడని తెలిసి, కాకా ఉన్నాడు కానీ మొట్టమొదటి కూరగా ఇంత స్థాయికి వచ్చాడని తెలిసి ఈ కాకా ఈ ఊరికి వచ్చాడు. ఎరా బంటి అంటే కాకా కాకా అని చెప్పాడు. చాలా గొప్పవాడు అయ్యావురా, చాలా సంతోషంగా ఉంది నిన్ను చూస్తే, నాకు మనసు నిండిపోయాడు. కాకా నేను ఎప్పటికీ నీ మనిషినే, ఒకటి గుర్తుపెట్టుకో, ఆ రోజు నేను శోష పడిపోయినప్పుడు ఆ రోజు నన్ను ఎవడు పట్టించుకునేవాడు లేడు, నువ్వు ఒక్కడే పట్టించుకున్నావు. ఒక్క రెండు రొట్టెలు నువ్వు నాకు పెట్టావు, నువ్వు తెచ్చుకున్న రొట్టెలు, ఆ రెండు రొట్టెలే నా ప్రాణాన్ని కాపాడు, నాకు పునర్జన్మిచ్చావు, నాకు నువ్వు జన్మనిచ్చావు, జీవితాన్ని ఇచ్చావు, నీ రుణం తీర్చుకోలేను. నువ్వేదైనా నువ్వు నాకు దేవుడిచ్చిన తండ్రి నువ్వే, నేనేం చేశాను రా రెండు రొట్టెలు పెడితే అన్నాడు. అలా కాక చాలా కష్టంలో, కష్టం అనే మాట కూడా నాకు చిన్నది, అటువంటి ప్రాణం పోయి అపస్మారక స్థితిలో రెండు రొట్లు పెట్టావు చూడు, నువ్వు నా పాలిటి సాక్షాత్ దేవుడే అని వాడి యొక్క కృతజ్ఞతాభావం తెలియజేశాడు. అంటే దీంట్లో కావాల్సింది ఎంత చిన్న సాయం కదా, ఆ కృతజ్ఞత తెలియజేయడం కూడా మన విజయానికి మన గెలుపుకి ఒక కారణం. విజేత కావాలంటే నిజాయితీగా ఉండాలి, ఎంత సాయం చేసిన వాడి పట్లైనా కృతజ్ఞత చూపించాలి, మనం పడ్డ కష్టం ఇంకోటికి రాకూడదని అవతల వాడికి మనం స్వచ్ఛందంగా మనం చేయూతనివ్వాలి అనే విషయం మన బంటి ఈ కథ ద్వారా మనం తెలుసు. ఎప్పటికైనా అంచెలంచెలుగా విజయం మన సొంతం అవుతుంది. అక్కడే చితికిలో పడిపోతే అక్కడే కాదు, నాకు ఇంకా ఏదో ఉంది అని చెప్పేసి మనం పోరాడుతూ ఉంటే, ఓపికగా ఉంటే మన సమయం మనకు వస్తుంది, మనం విజేతలు అవుతాం. మనం ఎక్కడైతే తిరస్కరింపబడ్డామో, ఎక్కడైతే అవమానింప అక్కడే విజేత గెలుస్తాం. అందరి చేత చీ అనిపించుకునే వాళ్ళే ఒకరోజు జేజేలు కొట్టించుకోబడతాం. కాబట్టి తెలుసుకున్నారు కదా, ఇటువంటి మరో స్ఫూర్తినిచ్చే కథతో, ఇవన్నీ నేను చెప్పేవన్నీ కథాంశాలే కానీ కొన్ని జీవితాలు మనకు కూడా తరచుగా ఎదురవుతూ ఉంటారు కొంతమంది వ్యక్తులు. వాళ్ళ జీవితం అలా అంత సాఫీగా ఉండదు, కానీ వాళ్ళ బాటను వాళ్ళే ఏర్పరచుకుంటారు, వాళ్ళ భవంతిని వాళ్ళే ఏర్పరచుకుంటారు. అలాంటి వాళ్ళందరూ మనకు స్ఫూర్తిదాయకం. ఇలా చెప్పాను కదా, ఈ మళ్ళా ఇటువంటి మరో కథ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. మీరు కూడా స్ఫూర్తిని ఎప్పుడు వదులుకోకూడదు, ఆశను ఎప్పుడు వదులుకోకూడదు, విజయం వైపు మీరు వెళుతూనే ఉండాలి, జీవితంతో పోరాటం చేస్తూ ఉండాలి. చివరికి గెలుపు మీదే కావాలి, మీరే విజేతలు కావాలి. Thank you.